ఎవ్వరు లేరు నైట్ మూడు గుండ్ల దర్శనానికి. నైట్ మాత్రం ఫ్రీ ఉంది, టికెట్ కూడా లేదు. ఇట్లనేనా పైకి ఎక్కాలనా? ఈ గుండాలకి వెళ్ళి ఎక్కాలనా? సొరికెలకి వెళ్ళి మరి అప్పుడు మెట్లు లేనప్పుడు ఇట్లా ఎక్కేది ఇళ్ళకెళ్ళి సొరికెలకి వెళ్ళి వాక్కుంటూ పోయేది అప్పుడు. ఇంకేడంగా ఉంది మెట్లు వేసిర్రు. ఓ నమ శివాయ.
ఓం నమ శివాయ,
ఎవ్వరు లేరు సిటీ. పొద్దుగాల అయితే మస్తు గుంపు గుంపే ఉంటారు మంది,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఇప్పుడైతే ఎవ్వరు లేరు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ
ఎక్కు మరి ఎక్కువాలా?
ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాయ.
చిటి ఏడుకోతున్నావు, ఏడుకోతున్నావు?
శివయ్య
శివయ్య అనుకోతున్నావు. ఏడుండు
ఆడుండు.
మీదుండా? నడు మరి. అగో గుండ్లకి వెళ్ళి గుండ్లకి వెళ్ళి ఎట్లా పోతుంది చూడు. అట్ట పోవాలి, మీదికి పోవాలి, ఆడికి వెళ్ళి పోవాలి.
ఓం నమ శివాయ.
గుండు తాగించినవా? వంగు చిట్టి వంగిరా గుండ్లకి వెళ్ళి అని అమ్మ.
రావడానికి ఎందుకు?
ఏమంటున్నావు చిట్టి? ఓం నమ శివాయ అంటున్నావా?
మూడు గుండాలదిగా.
మూడు గుండ్లు పట్టవాను అటు అవతలంగా ఏం కాదు.
ఆడంగా డైరెక్ట్ ఉంటాయి.
పోతావా? డైరెక్ట్ ఎక్కుతావా ఇళ్ళకి వెళ్ళి?
వెనక ఇట్నే పోతుంది.
డైరెక్ట్.
అన్న వెనుక పిల్ల
భయం.
ఏం కాదు, వెళ్ళిపోయింది అన్న.
లాస్ట్ టైం పోయినా.
నువ్వు వాళ్ళకి వెళ్ళి ఉరుకుతావా కిందికి వెళ్ళి?
ఎందుకు
ఉక్కుతాను నేను, ఉక్కుతాను.
అంత సీన్ మా మామనే పోమన్నాడు, మా డాడీ కూడా తెలియదు.
భయం అవుతుంది అలా.
ఎందుకంటే ఇంతసేపు వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు కాబట్టి.
నువ్వు వెళ్తున్నావు అయితే నువ్వేదో చేసినావు అందుకే ఇరుకుతుంటే.
నీకు భయం అవుతుందా?
భయమైందా?
నీకేం భయం కాదు.
మామ సీనరీ మాత్రం మస్తు ఉంది మామ ఈడ.
మళ్ళీ ట్రై చేయకపోయినావు.
ఏడికొచ్చినావు సిట్టి?
రూమ్ తీసుకుని పోయా.
ఏడికొచ్చినావు?
జై
ఇక్కడ చూడు. జేజనా?
ఇద్దరు రేణుకు మా టెంపుల్ తీరినా
ఏ జేజా? ఏ జేజా కాడికి వచ్చినావు?
శివయ్య.
శివయ్యనా?
అరే నువ్వు ఇటు వస్తే అయిపోతుండే మామ. రాత్రి మధ్యలో నుంచి ఇంకా టైం పడుతుంది, టైం పడుతుంది ఇంకా మధ్యాహ్నం నుంచి రావాలంటే. ఏడికైంది ఎందుకు ఒకటే కాడ ఉన్నాయి చూడు ఇట్లా లైన్గా లైట్లు బంద్ అయినా టార్చ్లు వేసుకున్నట్టుంది కదా. చిన్న చుక్కల్లా కనిపిస్తుంది. ఏమైనా వేసుకోరు మీరు. నువ్వు తేలేరా? ఎందుకున్నారా?
కిందికి దిగాలంటే మాత్రం చాలా భయం అవుతుంది. మెల్లగా మెల్లగా దిగు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మొక్కు.
ఓం నమ శివాయ.
అను, ఓం నమ శివాయ అను, అనరా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇగో చూడు, శివుడుండు నందీశ్వరుడు ఇద్దరు. అనిసిట్టి ఓం నమ శివాయ అను.
ఓం.
ఓం నమ శివాయ. అమ్మమ్మ చూడు ఎంత తిప్పలు పడుతుంది.
పడాలి పడాలి.
బయట పడ్డవా ఇక? ఓం నమ శివాయ. ఓ గిడ మూడు గుండ్లు ఎక్కువ శాతం అవుతలేదు నీకు. సలేశ్వరం పోయి నడుస్తావా? బాగానే నడుస్తావు.
నడుస్తా గట్టిన ఆయన దేవుడు దొలకపోతే పోతూనే ఉంటా.
ఈ గిట్లా చక్కగా ఎక్కినట్టు రెండు మూడు నిమిషాలు పట్టినట్టు జ కాదాడ రెండు మూడు గంటలు నడవాలి. ఇట్లనే ఉంటాయి లోయలు, ఇంకా పెద్ద పెద్ద లోయలు.
ఉమ్.